ఒక 15 డేస్ నుంచి న్యూస్ చూసుకున్నట్లయితే ఒక 8 సంవత్సరాల పాపని 15 సంవత్సరాలు కూడా నిండలేని ముగ్గురు కుర్రోళ్ళు అత్యాచారం చేసి కాలువలో పడవేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇలా జరగడానికి గల కారణం ఏమై ఉండొచ్చండి? చిన్నప్పటి నుంచి పేరెంట్స్ పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు మోరల్ వాల్యూస్, విలువలు అనేవి నేర్పిస్తే ఇలాంటి సంఘటనలు అనేవి చోటు చేసుకోకుండా ఉంటాయి. కానీ పిల్లలకి ఎడ్యుకేషన్ ఉంటే చాలు, స్కిల్స్ ఉంటే చాలు, వాళ్ళు బతికేయగలరు అని చెప్పేసి పేరెంట్స్ అనుకుంటున్నారు. పూర్వం మనం చూసుకున్నట్లయితే నార్మల్ ఎడ్యుకేషన్తో పాటు వేదాలు, ఉపనిషత్తులు, రామాయణం ఇటువంటి వాటిని కూడా స్టడీ చేసేవాళ్ళు. దానివల్ల ఉపయోగం ఏంటంటే మన క్యారెక్టర్ అనేది డెవలప్ అవుతుంది. చిన్నప్పటి నుంచే పేరెంట్స్ పిల్లలను మన scriptures అయిన భగవద్గీత, బైబిల్, ఖురాన్కు కట్టుబడి ఉండేలా మనం చేయాలి. వాటిలో ఉన్న విషయాలను వాళ్ళకి అర్థమయ్యేలా మనమే చెప్పాలి. The one and only supreme creator ఒకడు ఉన్నాడు, అతను మనం ఏం పని చేసినా, తప్పు పని చేసినా, ఏం పని చేసినా సరే అతను చూస్తాడు అని చెప్పేసి దేవుని భయం వాళ్ళల్లో నింపితే ఇలాంటివనేవి ఈ సంఘటనలు మళ్ళీ జరగకుండా మనం ఆపగలం.